మేము గుర్తింపు కోసము మా జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ, అదేవిధంగా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ముందుండి పనిచేయడం జరుగుతుంది. మరి గుర్తింపు అంటే ప్రజలారా, తెలంగాణ ఇచ్చింది ఎవరు? సోనియా గాంధీ. మరి అదేవిధంగా మరి ఐఐటి మన విద్యార్థుల గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి తెచ్చింది ఎవరు? జగ్గారెడ్డి దామోదర్ రాజనరసింహ. మీ గుర్తింపు ఏమో చెప్పండి. అదేవిధంగా సంగారెడ్డి లోపల కలెక్టర్ ఆఫీస్, మరే విధంగా కోర్టు, మరి మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజు మా కొట్లాడి నిరాహార దీక్ష చేసి మా జగ్గారెడ్డి నాయకత్వంలో కూడా, దామోదర్ రాజనరసింహ నాయకత్వంలో కూడా తేవడం జరిగింది. మరి ఇన్ని మేము మీ గుర్తింపుగా చెప్తున్నాము. మీ గుర్తింపు ఏమో చెప్పండి. డబ్బులు తెచ్చినాము, డబ్బులు తెచ్చినాము, డబ్బులు అడిగలు తెచ్చినాము. మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకో మాట చెప్తున్నాను, ముఖ్యంగా పట్టణ ప్రజలకు.